హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పక్షి పేరు కాకాపో. ఇది ఎగరలేని ప్రపంచంలోనే అరుదైన ప్యారెట్. ఇది ప్యారెటే కానీ ఇది ఎగరలేదు. రాత్రి మాత్రమే బయటికి వస్తుంది. ఇది తొంభై సంవత్సరాలు బతుకుతుంది. ఇది ప్రపంచంలోనే చూసుకుంటే రెండు వందల కంటే తక్కువే ఉన్నాయి. ఈరోజు మనం తెలుసుకోబోయేది కాకాపో బర్డ్ గురించి. మరి ఈ వివరాలు చూడకముందు మన ఛానల్ని అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. మరి దీని గురించి చూస్తే కాకాపో అంటే ఏమిటి? కాకాపో అంటే ఒక ప్యారెట్ కుటుంబానికి చెందిన పక్షి. కానీ ఇది మిగతా ప్యారెట్ల రంగురంగులుగా ఎగరదు. ఇది ప్రపంచంలోనే ఎగరలేని ఏకైక ప్యారెట్. మరి ఈ పక్షి ఎక్కడ కనిపిస్తుంది? కాకాపో పక్షి న్యూజిలాండ్లో మాత్రమే కనిపిస్తుంది. ఇది అడవులలో దట్టమైన చెట్ల మధ్య జీవిస్తుంది. ప్రస్తుతం ఇది ప్రత్యేకంగా రక్షణలో ఉన్న దీవులలో మాత్రమే ఉన్నాయి. మరి ఈ పక్షి ఎందుకు ఎగరలేదు? కకాపోకి శరీరం చాలా బరువు, రెండు లేదా నాలుగు కిలోలు ఉంటుంది. రెక్కలు చాలా చిన్నవి, ఎముకలు గట్టిగా ఉంటాయి, ఫ్లయింగ్కి సరిపోవు. అందుకే ఇది ఎగిరే బదులు నడుస్తూ చెట్లెక్కుతూ జీవిస్తుంది. ఇది రాత్రిపూట జీవించే పక్షి. ఈ కాకాపో ఒక నాక్టర్నల్ బర్డ్. పగటిపూట దాక్కుంటుంది, రాత్రిపూట ఆహారం కోసం బయటికి వస్తుంది. రాత్రి చూపు, వాసన శక్తి దీనికి చాలా బలంగా ఉంటుంది. మరి ఈ పక్షి యొక్క ఆహారం చూస్తే కాకాపో పూర్తిగా శాకాహారి. ఇది ఆకులు, పండ్లు, విత్తనాలు, చెట్ల తొక్కలు, ప్రత్యేకంగా రిమోట్రీ పండ్లపై ఆధారపడి ఉంటుంది. మరి ఈ పక్షి జతకట్టే విధానం చూస్తే ప్రపంచంలోనే వింతైన విధానం. మగ కాకాపో రాత్రిపూట నేలపై చిన్న గుంట తవ్వుతుంది. అక్కడ నుంచి బూమ్ బూమ్ అని గట్టిగా పిలుస్తుంది. ఈ శబ్దం ఐదు కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుంది. మరి ఈ కాకాపో పిల్లల జననం చూస్తే ప్రతి సంవత్సరం కాకుండా రిమో పండ్లు ఎక్కువగా వచ్చినప్పుడు మాత్రమే పిల్లలు పుడతాయి. ఆడ కకాపోకి ఒకటి లేదా నాలుగు గుడ్లు పెడుతుంది. పిల్లల్ని ఒంటరిగా పెంచుతుంది. దీని యొక్క జీవితకాలం చూస్తే కాకాపో సుమారు అరవై నుంచి తొమ్మిది సంవత్సరాలు జీవించగలదు. ఇది పక్షులలో చాలా అరుదైన విషయం. ఎందుకు అంత అరుదైంది ఈ పక్షి? మానవులు న్యూజిలాండ్కి తెచ్చిన ఎలుకలు, పిల్లులు, అలాగే కుక్కలు, వీటి వల్ల కాకాపో సంఖ్య తీవ్రంగా తగ్గిపోతుంది. ప్రస్తుతం దీని స్థితి క్రిటికల్ ఇండేంజర్డ్గా ఉంది. మరి ప్రస్తుతం వీటి సంఖ్య చూస్తే ప్రపంచంలోని ఇప్పటికీ రెండు వందల కంటే తక్కువ కకాపోలు మాత్రమే ఉన్నాయి. ప్రతి కకాపోకి పేరు ఉంది, జీపీఎస్ ట్రాకింగ్ ఉంది, వైద్య పర్యవేక్షణ కూడా ఉంది. కకాపోకి మనుషులు చూస్తే భయం లేదు. కకాపోలు మనుషుల్ని చూసి భయపడవు, చాలా స్నేహపూర్వకంగా ఉంటాయి. ఇదే కారణంగా వేటకు గురయ్యాయి.
మరి కకాపో సంరక్షణ ప్రయత్నాలు చూస్తే న్యూజిలాండ్ ప్రభుత్వం కకాపో రికవరీ ప్రోగ్రాం, అలాగే artificial breeding, predator free islands వీటిలో ఇప్పటిప్పుడే సంఖ్య పెరుగుతుంది. మరి చివరిగా ఈ కకాపో పవర్ఫుల్ అవుట్రో చూస్తే, కకాపో ఎగరలేని పక్షి కావచ్చు, కానీ మన భూమిపై జీవ వైవిధ్యానికి ఎగిరే గుర్తు లాంటిది. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోస్ కోసం, వివరాల కోసం మన ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.